ఒక 1 అవర్ నేను మాట్లాడదాం అంతే. సరేనా?
ఫ్యామిలీస్ ప్రాబ్లం అవుతుంది. మీరు వినిటారు, అనంతపూర్లో జరిగిన CNG వాళ్ళదే ప్లాంట్ బ్లాస్ట్ అయ్యి సొంతం ఇది మాది అని మీరు లీజ్ తీసుకున్నారు. అయ్యా, ఒక్క అడుగు
లీజు తీసుకున్నా ఇది చేసుకున్నా ఓనర్షిప్ అనేది ఉంటుంది.
ఎట్లా? Thank you very much. Thank you for your kind. Collector గారికి ఇచ్చినాము.
స్టాప్ చేపించినారు. మళ్ళీ మధ్యలో వచ్చి
సార్, వాళ్ళు ఏమంటారు? వద్దు. పోలీసు డిపార్ట్మెంట్ వరుసగా నీకు 20 150 ఎకరాలు ఉంది.
ఇప్పుడు అదంతా మన మిక్స్డ్ యూజ్ కదా, మిక్స్డ్ జోనే కదా.
150.
సీయోనుపురంలో నెలకొల్పుతున్న CNG gas plant ప్రజల మధ్యలో, ఇళ్ల మధ్యలో నిర్మించడము బాగలేదు. దీనివల్ల 1600 కుటుంబాలు అందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. అక్కడ ఏదన్నా పైప్ లైన్ లీక్ అయినా, ఒకవేళ ఏదన్నా బ్లాస్ట్ జరిగితే 16 కుటుంబాలు కాదు, చుట్టుపక్కల చాలా వరకు కనీసం చుట్టూ అంటే 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు పరిధిలో ప్రజలకు ప్రాణహాని ఉంటుంది. కాబట్టి అక్కడ ప్రజల మధ్యలో, కుటుంబాల సంసారం చేసే కుటుంబాల మధ్యలో పెట్టద్దనేసి మేము విన్నవిస్తున్నాం. కానీ కొంతమంది అహంకారంగా కాంట్రాక్టర్లు మీరు ఏమవుతుందో చూసుకోండి, మాకు పర్మిషన్ ఇచ్చినారు అన్నారు. పర్మిషన్ ఇచ్చినారంటే ఎవరి వాళ్ళ permission? Police, fire, R&B, ముఖ్యంగా స్థానిక సంస్థ అయిన corporation town planning officer permission ఇవ్వాలి. ఈరోజు మేము ఇప్పుడు వచ్చి టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ని కలిస్తే మేము వాళ్ళకు పర్మిషన్ ఇవ్వలేదు, మేము పర్మిషన్ ఇవ్వందే వాళ్ళు ఎలా కన్స్ట్రక్షన్ మొదలు పెడతారని చెప్పేసి ఆయన కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేసినారు. అక్కడ టౌన్ ప్లానింగ్ దీని ప్రకారం, నామ్స్ ప్రకారము అక్కడ వాళ్ళకు ప్లానింగ్ లేదు, ఏమీ లేదు. ఒక ఇంటి అక్కడ దేవప్రసాద్ అనే ఇల్లు గునాదితో సహా పెకిలించడానికి అది పడిపోయే స్టేజ్కి వచ్చేంత వరకు గుంతలు తవ్వినారు. మరి దీన్ని మేము తప్పు అని చెప్తున్నాం. మీరు ఇప్పుడు మళ్ళా ఇప్పటికి 3 సార్లు చెప్పినారు, ఏం లేదు, ఇంకా నాలుగోసారి మేము చెప్పడం ఉండదు, చేతలు మాత్రమే ఉంటుందనేసి కాంట్రాక్టర్ని హెచ్చరిస్తున్నాం. కాంట్రాక్టరు ఇమ్మీడియట్గా ఆ ఇంటికి గునాదికి కావాల్సిన ఖర్చు పెట్టి మీరే ఆ గునాది సక్రంగా ఆ గుంతలు బూడ్చి మాకు ఇవ్వకపోతే మీ కథ ఏందో న్యాయస్థానంలోనే తేల్చుకుంటామనేసి హెచ్చరిస్తున్నాం కాంట్రాక్టర్లకు. మేము అధికారులను ఒకటే ప్రాధేయపడుతున్నాం, అయ్యా ఇక్కడ కుటుంబాలు నివాసం ఉండే ఈ ప్రదేశంలో వద్దు, మీరు బయట నెలకొల్పండి, బయట చాలా ఖాళీ స్థలాలు ఉన్నాయి, ప్రభుత్వ స్థలాలు ఉన్నాయి, ఇక్కడ అది పెట్టేదానివల్ల మాకు దారికి ప్రతి ఒక్కదానికి ఇబ్బంది కాబట్టి మేము ప్రభుత్వ అధికారులను, కలెక్టర్ గారిని, కమిషనర్ గారిని, ఎస్పీ గారిని ప్రతి ఒక్కరిని పేరు పేరున మేము అడుగుతున్నాం, మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు. మా ప్రజలు మేము జనజీవనంలో ఇబ్బందులు పాలై అశాంతితో మేము బతకడం కన్నా అది అక్కడ లేకపోతే మేము ప్రశాంతంగా సంసారం చేసుకునే పరిస్థితి ఉంటుంది, లేకపోతే ఆందోళనకరంగా ఉంటుంది అనేసి మేము కోరుతున్నాం.
గుడ్ మార్నింగ్ విలేకరులందరికీ గుడ్ మార్నింగ్. మేము సీయోనుపురం వాస్తవ్యులము. పోలీస్ పెట్రోల్ బంక్ పక్కన మేమంతా నివాసస్థలం. దాదాపు 1600 కుటుంబాలు నివాసం చేస్తున్నారు. దాని పక్కన పెట్రోల్ బంక్ ఉంది. పెట్రోల్ బంక్ పక్కన మళ్ళీ CNG అంటే గ్యాస్ ప్లాంట్ పెడుతున్నారు. గ్యాస్ ప్లాంట్ పెడితే ఇండ్ల మధ్యలో పెడితే ఏదైనా ప్రమాదం జరుగుతుందని మేము దాన్ని అబ్జెక్షన్ చేస్తున్నాము. అయినా మా అబ్జెక్షన్ వినకుండా వాళ్ళు పునఃప్రారంభించినారు, వర్క్ స్టార్ట్ చేసినారు. మేము అందరం కలిసి స్టాప్ చేయించినాము. మున్సిపల్ అధికారులకు, తర్వాత రెవెన్యూ అధికారులకు, కలెక్టర్ గారికి, తర్వాత తహసీల్దార్ గారు, డిఆర్ఓ గారికి కూడా మేము రిప్రజెంటేషన్ ఇచ్చినాము, ఎమ్మెల్యే గారికి ఇచ్చినాము. ఇప్పుడు మధ్యాహ్నము మినిస్టర్ గారు వస్తున్నారు, మన లోకల్ మినిస్టర్ గారు, ఆయన కూడా కలుస్తాము. దయచేసి కడపలో సీయోనుపురం ప్రాంతంలో CNG gas plant మేము కన్స్ట్రక్ట్ చేయొద్దని మేము ప్రాధాయపడుతున్నాం. అందరి విలేకరులు అందరి తరఫున, మా కుటుంబాలు అందరి తరఫున దాదాపు 1600 కుటుంబాలు ఉన్నాయి. అందరి తరఫున CNG gas plant stop చేయమని మేమందరం వ్యతిరేకిస్తున్నాం. దాదాపు 60 సంవత్సరాల నుంచి అదే ఇంట్లో ఉన్నాము, అదే ప్లేస్లో ఉన్నాము. మేము ఆ ప్లేస్లో ఉన్నాము. ఇంతకుముందు పోలీస్ లైన్స్ ఉన్నాయి. పోలీస్ లైన్స్ కొట్టేసి ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వారు వాళ్ళకు ఇచ్చినారు. ఏది వాళ్ళకు ఇచ్చేసి గ్యాస్ ప్లాంట్ పర్మిషన్ ఇచ్చినారు. దయచేసి గ్యాస్ ప్లాంట్ కన్స్ట్రక్ట్ చేయమని పర్మిషన్ మున్సిపాలిటీ వారు కానీ, రెవెన్యూ వాళ్ళు కానీ, తర్వాత కలెక్టర్ అధికారులు కానీ ఎవరు ఇవ్వలేదు. దాన్ని స్టాప్ చేయమని మేమందరం ప్రొటెక్ట్ చేస్తున్నాం.